దేవునికి స్తోత్రం. ఏదైనా మహిమాస్వరూపుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన వాగ్దానం. మరుగైన కొత్త సంగతులు నేను ఇక మీదట నీకు తెలియజేయుచున్నాను. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయము ఆరో వచనం. ప్రియా మహిమాస్వరూపుడగు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు సుందరమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాలంలో తెలియపరుస్తున్నాను. సర్వాధికారి అయిన దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? సర్వప్రియ జగత్రక్షకుడు, సర్వోన్నతుడు, సత్యస్వరూపుడైన దేవదేవుడు మీ కుటుంబ సమేతముగా అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యములు, మహోన్నతమైన ఘనమైన సుందరమైన కార్యములు జరిగించాలని ప్రభు పాదసన్నిధిలో మీ కొరకు విజ్ఞాపన చేస్తున్నాను. మీ ప్రత్యేక ప్రార్థన అవసరం ఉంటే మీరు తప్పకుండా వాట్సాప్ ద్వారా మీరు మెసేజ్ చేయండి. దేవుడు మన ప్రార్థనా విన్నపాలు ఆలకించి మనకు ప్రతిఫలం ఇవ్వగల గొప్ప దేవుడే. మనకు సహాయం చేయగల సర్వోన్నతుడైన అశాశ్వత ఈ లోకాన్ని మీరు నమ్ముకోక శాశ్వతుడైన దేవుణ్ణి మీరు నమ్మండి. ఆయన మీద ఆధారపడండి, ఆయన మీద బేస్ అవ్వండి. తెలియని మరుగైన కొత్త సంగతులు నేను ఇక మీదట నీకు తెలియపరుస్తానని మహిమాస్వరూపుడు తెలియపరుస్తున్నాడు. తెలియబడని సంగతులు ఇతరులకు ఎలాగూ తెలుసు? ప్రభు మనకు తెలియజేయని ఎడల మరుగైన సంగతులు మనం తెలుసుకోగలము, మనకు అర్థము కూడా కావు. ప్రభు ప్రేమతో మనను చూచి ఇది మొదలుకొని కొత్త సంగతులు, మరుగైన సంగతులు నీకు తెలియజేస్తుందని ఆయన మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడు, సర్వోన్నతుడు తెలియపరుస్తున్నాడు. ఆది అందు తన ప్రవర్తన ద్వారా మరుగైన సంగతులు దేవుడు బయలుపరిచాడు. ఉదాహరణ, క్రీస్తు జననమును గూర్చి వందలాది సంవత్సరాల క్రితం జీవించిన యెషయా స్పష్టంగా ప్రవచించాడు. తాను చేయబో కార్యములను దేవుడు తన సేవకులైన ప్రవర్తలకు తెలియజేయుచున్నాడని బైబిల్ చెప్పుచున్నది. పూర్వకాలము నుండి రహస్యములను బయలుపరిచిన వాడు అంత్యదినముల యందు సమస్తము బయలుపరచుటకు సిద్ధముగా ఉన్న మహాప్రియ జగత్రక్షకుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవుడు. జీవముగల దేవదేవుని బిడ్డ, ఆయన తన చిత్తమును తెలుసుకుంటకు రాబో కాలమందు మీ కుటుంబమును మంచిగా జరుపుటకును ఎల్లప్పుడూ ఆయన ఆలోచన అడగండి. ఆ మహిమాస్వరూపుడి యొక్క ఆలోచనతో ముందుకు సాగండి. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నీకు తెలియచేస్తునని ఆ మహిమాస్వరూపుడైన దేవదేవుడు వాగ్దానం చేస్తున్నాడు. రాత్రి పడుకుంటకు ముందు ఈ వాగ్దానం పట్టుకుని, ప్రభువా, నాకు తెలియని మరుగైన గొప్ప సంగతులు బయలుపరచమని వాగ్దానం చేసేటివి కదా, స్వప్నము ద్వారా దర్శనము ద్వారా నాతో మాట్లాడండి. యోసేపుతో మాట్లాడిన దేవుడవు, సమూయేలుతో ప్రత్యక్షమైన దేవుడవు, నెబుకద్నెజరుకు భవిష్యత్ కాలమును తెలియజేస్తున్న దేవుడవు నీవే గనక నాతో మాట్లాడండి అని మనస్ఫూర్తిగా జీవముగల దేవదేవుడికి మీరు ప్రార్థన చేయండి. తప్పకుండా ఆయన మీతో కూడా మాట్లాడగల గొప్ప దేవుడు.
ఉన్నతమైన కార్యం జరిగించగల గొప్ప దేవుడు. రాగల వాటిని గూర్చి నన్ను అడుగుదురా, నా కుమారులను గూర్చి నా హస్త కార్యములను గూర్చి నాకే ఆజ్ఞాపించండి అని దేవుడి వాక్యం మనకు ప్రబోధన చేస్తుంది. అవును, ప్రభు మనతో మాట్లాడటకు సిద్ధముగా ఉన్నాడు. రాబో కాలమందు సంగతులను తెలియజేయుటకు ప్రభు సిద్ధముగా ఉన్నాడు. నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమివ్వగల గొప్ప దేవుడు. జీవాధిపతి అయిన దేవుని బిడ్డలారా, ఇంతటి మహామహుడను మహోన్నతులను మనం ఎందుకు దూరంగా పెట్టాలి? మహావీర చక్రవర్తి అయిన దేవదేవుడు అంటున్నాడు, నాకు ఆలోచనకర్త అయిన యెహోవా నిన్ను స్తుతించనని భక్తులు అంటున్నాడు. ఈరోజు మనందము ఆయన తప్పక మరుగైన సంగతులు మనం పొందటానికి దేవుని ప్రార్థిద్దాం. ఒక వ్యక్తి ఎంత గొప్పవాడైనా, అధికారైనా, బలవంతుడైనా, జ్ఞానవంతుడైనా దేవుడు అతని ఎత్తును మందమును చూడడు. హృదయంలో ఆయనపై గల విశ్వాసం చూచును. విశ్వాసం లేనిట్లో అతడు ఎంత గొప్పవాడైనా ఆ మహిమాస్వరూపుడికి మహిమాన్వితుడికి లెక్కలేదు. దేవుని బిడ్డలారా, ఇప్పుడే దేవుణ్ణి సేవించే విశ్వాసికి అతని అవసరతలు తీర్చబడటానికి తగిన ధనము సమకూర్చబడుతుంది. అయితే ఇప్పుడే దేవదేవుణ్ణి మీరు మహిమపరిచి ఘనపరిచి ఆరాధించి ఆయన అద్భుతమైన కార్యాభివృద్ధిని పొందండి. మరుగైనటువంటి మర్మములన్నీ కూడా మీకు తెలియపరిచి మీకు ఆశ్చర్యకరంగా మిమ్మల్ని నడిపించగల జగత్ రక్షకుడు ఆయనకి ప్రార్థిందాం. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వకృపామయుడు, ప్రేమాస్వరూపుడైన పరమ తండ్రి, మహిమాన్వితుడా, మహిమాస్వరూపుడా, పూజనీయుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడిని యేసునామములో నీ దాసుని ప్రార్థిస్తున్నాను. మా శ్రోతలందరినీ జ్ఞాపం చేసుకుని దేవా, బిడ్డలందరి పట్ల మీ కృప, మీ కాపుదల, మీ కనికరం, ఆదరణ దయచేయండి. నేడు వాగ్దానం చేత బిడ్డలందరికీ జయమివ్వండి, విజయం దయచేయండి. మరుగైన ప్రతి సంగతులు దే బయలుపరచండి. మీ ప్రసన్నైన ప్రతి కార్యం జరిగించండి. మీ పరిశుద్ధాత్మ కార్యాన్ని బిడ్డలు దయచేసి మీలో మీతో బహుగా ఫలింపచేసి విజయవంతమైన ప్రతి కార్యం బిడ్డలకు అనుగ్రహించమని నా ప్రభును రక్షకుడైన యేసునామములో ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.